హాయ్ అండి, welcome back to Sai Panduranga sarees and జ్యువెలరీలో ఈరోజు bangles collection చూపిస్తాను. జస్ట్ now arrived అండి. Super quality, super design, just now arrived, ఇప్పుడే అరైవ్ అయ్యాయి అనమాట. సో లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. ఫాస్ట్గా అందరూ లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ ఇస్తూ ఉండండి. సూపర్ అంటే సూపర్ ఆఫర్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉండింది, చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ లైక్స్ ఇస్తూ ఉండండి. జస్ట్ ఇప్పుడే అరైవ్ అయిన బ్యాంగిల్స్ అండి, అన్నీ కొత్త మోడల్, ఆల్ ఐటమ్స్ జస్ట్ ఇప్పుడే అరైవ్ అయినాయి. అండ్ ఆల్సో సైజెస్ ఉన్నాయండి, two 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 four two six two eight two ten మొత్తం అన్ని సైజెస్ ఉన్నాయి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపించే నెంబరే బుకింగ్ నెంబర్ అండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరే booking number. So first time చూస్తున్న వాళ్ళందరూ కూడా ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ ఇస్తూ ఉండాలి. అన్నీ న్యూ స్టాక్ అండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ, ట్రెండింగ్ డిజైన్ అనమాట. అన్నీ కూడా జస్ట్ ఇప్పుడే అరైవ్ అయిన బ్యాంగిల్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కొత్త మోడల్స్ అనమాట. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. తక్కువ ప్రైజెస్లోనే ఉంటాయి అన్నీ కూడా. జస్ట్ ఇప్పుడే అరైవ్ అయిన బ్యాంగిల్స్ అన్నమాట. హాయ్ అండి, ఎస్టీఆర్ వ్లాగ్స్. లైక్స్ ఇస్తూ ఉండాలండి. గివ్ అవే ఉంది. ఫాస్ట్గా అందరూ లైవ్లో జాయిన్ వాళ్ళందరూ కూడా ఫటాఫట్ లైక్స్ ఇస్తూ ఉండాలి. జస్ట్ ఇప్పుడే వచ్చాయి బ్యాంగిల్స్, మీకు లైవ్ చేస్తున్నాను. అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో, ట్రెండింగ్ డిజైన్ అనమాట. జస్ట్ ఇప్పుడే అరైవ్ అయిన బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి డిజైన్.
అన్ని డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా two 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 four two six two eight two ten అన్ని సైజెస్ ఉన్నాయి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఇప్పుడే పార్సిల్ వచ్చింది, నేను లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. క్వాలిటీ నెంబర్ వన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. టూ బ్యాంగిల్స్ కూడా మీరు లైవ్లో బుక్ చే లైవ్ పేమెంట్ అండి. ఆఫ్టర్ లైవ్ అయిన తర్వాత ఈ ప్రైజెస్ ఉండదు, ముందే చెప్తున్నాను. సిక్స్ డబల్ నైన్ అండి. Six double nine original quality, యాంటిక్లో original quality అన్నీ ఎక్కడైనా చూసుకోండి. ఈ మోడల్స్ థౌజండ్ నైంటీ ఉంటాయి, బట్ మీరు లైవ్ బుకింగ్ సిక్స్ నైంటీకి వస్తుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లైవ్ బుకింగే సిక్స్ నైంటీ అండి. ఆఫ్టర్ లైవ్ అయిపోయిన తర్వాత ఈ ప్రైజెస్ ఉండవు, ముందే చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉంది. Two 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 four two six అన్నీ కూడా జస్ట్ ఇప్పుడే అరైవ్ అయినాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, చాలా బాగుంది. అన్ని సైజెస్ ఉన్నాయి. సిక్స్ డబల్ నైన్ అండి. పూర్ణ పూర్ణ గారు two six double nine live booking. Once live close అయిన తర్వాత ఈ ప్రైజెస్ ఉండదు, ముందే చెప్తున్నాను. Six double nine all sizes అవైలబుల్గా ఉన్నారు. ఫాస్ట్గా డబల్ ట్యాప్ అండి, అందరు డబల్ ట్యాప్, ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండాలి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ, మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. Thousand ninety bangle six double నైన్కే ఇస్తున్నాను. లైక్స్ ఇస్తూ ఉండాలి కొత్త వాళ్ళు ఎవరైనా. ఇప్పుడు చూపించిన మోడల్ మీకు six double nine free shipping, all over India free shipping and also అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని సైజెస్ ఉన్నాయి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కాల్స్ ఎవరు చేయొద్దండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ చూపిస్తారు. అన్నీ ఇప్పుడు వచ్చిన మోడల్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది అన్ని డిజైన్స్ కూడా. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ కూడా. జస్ట్ ఇప్పుడే అరైవ్ అయినాయి, మీకు లైవ్ షేర్ స్టార్ట్ చేశారు. లైక్స్ ఇస్తూ ఉండాలండి, లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్స్ ఇస్తూ ఉండాలండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. చూసుకోండి, యాంటిక్ పాలిషింగ్లో మైక్రో ప్లేటెడ్ సూపర్ క్వాలిటీ అండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. టూ బ్యాంగిల్సే వస్తాయి అన్నమాట. టూ బ్యాంగిల్స్ మీకు six fifty free shipping. Four bangles కావాలన్నా ఇస్తా అనమాట. ఫిఫ్టీ. సరే, అయితే ఇవైతే చూ అయితే ఇప్పుడు మీ అమ్మతో ఆ రెండు వేల మూడు వందలు పంపించు అంటున్నా.
ఒక్క నిమిషం అండి, ఫోన్స్ వస్తున్నాయి, ఒక్క సెకండ్ రిప్లైస్ ఇస్తాను, చూస్తూ ఉండండి. బ్యాంగిల్స్ ఫాస్ట్గా అందరు లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ ఇస్తూ ఉండాలండి. గివ్ అవే ఉంది, సూపర్ కలెక్షన్ జస్ట్ ఇప్పుడే అరైవ్ అయినాయి శారీస్.
కాసేపు వస్తున్నాను. పైకి వచ్చినప్పుడు నీటిలో పెట్టాలి.
గివ్ అవే ఉందండి, అందరు లైక్స్ ఇస్తూ ఉండాలి. లైవ్ వస్తుంది కదా. ఓన్లీ మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ అనమాట. అన్ని సైజెస్, అన్ని డిజైన్లు, అన్ని సైజెస్ ఉన్నాయండి. లైవ్ బుకింగే, వన్స్ లైవ్ అయిపోయిన తర్వాత హండ్రెడ్ అనేది ఎగస్ట్రా ఉంటుంది, ముందే చెప్తున్నాను. బుక్ చేయాలనుకుంటే ఫాస్ట్గా ఇప్పుడే పేమెంట్ చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉందండి. చూడండి, జస్ట్ ఇప్పుడే అరైవ్ అయింది అనమాట. సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగే ఇస్తున్నాను. Only six double nine free shipping అండి. ఫాస్ట్గా పేమెంట్ చేసేసుకోవచ్చు. Six double nine only. Veerababu two six cost four bangles రెండు వేల మూడు వందలు. గిరి ప్రకాష్ నైన్త్ లేక thank you. అందరు లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండండి. టూ సిక్స్ కాస్ట్ ఇదా అండి. ఉన్నారా లైవ్లో? లైవ్ క్లోజ్ అయ్యి వెళ్ళిపోయారా? ఏ బ్యాంగిల్స్ చెప్పండి. ఏ బ్యాంగిల్స్ అన్ని డిజైన్లు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అందరూ లైక్స్ ఇస్తూ ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలి. అన్ని కొత్త కలెక్షన్సే, సూపర్ అంటే సూపర్ ఆఫరు, తక్కువ ప్రైజెస్లో సూపర్ క్వాలిటీ, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు అనమాట. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు, నో డౌట్ అనమాట. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ.
విక్టోరియా బ్యాంగిల్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది. డైలీ యూజ్ చేసిన కలర్ షేడ్ అంత ఒరిజినల్ క్వాలిటీ అనమాట. సూపర్ అంటే సూపర్. అందరు లైక్స్ ఇస్తూ ఉండాలండి ప్లీజ్. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఈ విక్టోరియా బ్యాంగిల్స్ మీకు only seven fifty free shipping ఇస్తానండి. చాలా అంటే చాలా బాగుంది, ఒరిజినల్ క్వాలిటీ అనమాట. గాడ్ లేడు కాబట్టి ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చాలా బాగుంది. Only seven fifty free shipping అండి. అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అన్ని దాంట్లో D two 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 four two six two eight two ten వరకు కూడా అవైలబుల్గా ఉంది. Just seven fifty free shipping, four two bangles వస్తాయి అన్నమాట. విక్టోరియా చాలా అంటే చాలా బాగుంది, ఒరిజినల్ క్వాలిటీ. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుందండి, క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓన్లీ
వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయి వస్తుంది పైకి వస్తుంది.
వాళ్ళ అమ్మాయి కిందకి ఏమన్నది సరే, లైక్స్ ఇస్తూ ఉండాలండి ప్లీజ్. లైక్స్ ప్లేస్ చేయండి. అన్నీ కొత్త కొత్త మోడల్స్, కొత్త డిజైన్ అండి. ఏది దేవి గారు ఇందాక చూపించిందా ఇవా చెప్పండి? ఇందాక మోడలా ఇవా చెప్పండి? ఇందాక చూపించిన విక్టోరియా బ్యాంగిల్స్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Seven fifty.
ఇంట్లో
రావే ఇట్రా, దా లోపలికి రా.
ఇంకా టూ ఫిఫ్టీ ఇవ్వాలి.
ఎంత ఇచ్చింది? టూ థౌజండ్ ఇచ్చిందా? ఓపెన్ చేసి లక్కీ దాంట్లో ఉంది.
ఇది పట్టుకో, ఉంగరం పట్టుకో.
ఫస్ట్ చూపించిన బ్యాంగిల్ అండి ఇదే, సిక్స్ డబల్ నైన్ అండి.
రెండు వేల నూట యాభై ఉన్నాయి.
అది పదిహేను వందలే.
ఇంకా త్రీ హండ్రెడ్, ఇంకా త్రీ ఫిఫ్టీ ఇవ్వాలంట మమ్మీ.
అవి వన్ ఫిఫ్టీ మీ మమ్మీ ఏమో. సరే నేను లెక్క చెప్తాను. సరే రెండు వేల నూట యాభై ఇచ్చింది. నెక్స్ట్ డిజైన్ అండి. ఆ చీర ఇచ్చిందా? ఒక్క సెకండ్ అండి, లెక్కలు. One minute, only one minute.
వారి నాయన, మళ్ళీ లైవ్ స్టార్ట్ చేయటం.